Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బోటి ఫ్రై చేసుకుందామండి. దానికోసం వన్ కేజీ బోటి తెచ్చుకున్నాము. దాన్ని క్లీన్ చేసేసరికి చాలా టైం పట్టేసింది. దాన్ని చూడండి, క్లీన్ చేస్తూ ఉన్నాము. అదేంది దొమ్మ, దొమ్మకి పొర ఏదో ఉంటుందంట, అది పీకేస్తేనే తొందరగా ఉడికిద్దంట, అందుకని చాలా టైం పట్టింది. అంతా క్లీన్ చేసేసుకున్నాక ఒక గిన్నెలో వేసుకొని గ్యాస్ మీద పెట్టుకొని బోటి మొత్తం గిన్నెలో వేసేసుకుందామండి. అందులో కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చుకుందాము. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికి ఉడికిద్దామండి. చూడండి, ఆ మధ్య మధ్యలో మూత తీస్తూ కలబెట్టుకుంటూ ఉడికించుకోండి. చూడండి, నేను కొంచెం కూడా వాటర్ పోయలేదు, వాటర్ అంతా ఎలా పొంగుతుందో. మళ్ళీ మూత పెట్టుకొని కలబెట్టుకొని మళ్ళీ మూత తీసేసానండి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోతుంది కదా. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే కొంచెం కొంచెంగా ఉడికిందండి. తర్వాత ప్యాన్ పెట్టి గ్యాస్ మీద కొంచెం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి రెండు పచ్చిమిర్చి వేసుకొని ఒక రెండు ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి, సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వాటిని కొద్దిగా వేపుకొని అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్నాను. చూడండి, బాగా ఎర్రగా బ్రౌన్ కలర్లో వచ్చేసింది కదా. ఇప్పుడు బోటి ముక్కలన్నీ వేసేసుకొని బాగా కలుపుకోండి. బాగా ఐదు నిమిషాల వరకు వేపుకోవాలి. చూడండి, బాగా బ్రౌన్ కలర్లో వచ్చేస్తున్నాయి. ఇప్పుడు అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల కారము, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోండి. కొంచెం లైట్గా ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి లైట్గా పడుతుందండి, లైట్గా వేసుకోండి. చూడండి, బాగా వేగిపోయాయి కదా. కారము అన్నీ వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు వేపేసి అందులో కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోండి. ఒక టూ మినిట్స్ వరకు కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసేయండి. ఇంతే, బోటీ కర్రీ రెడీ. చూడండి ఎట్లా ఉందో, స్పైసీ స్పైసీగా బోటీ కర్రీ రెడీ. స్పైసీ స్పైసీగా ఉంది కదండి. చూడండి, ఇలా ఎర్రగా వేపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసేసుకోండి. Please support my channel, subscribe చేసుకోండి, లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి ప్లీజ్.